హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇవాళ ఆరు గంటలకే లేచి ఇల్లు గుమ్మలు అయితే తుడిచేసి కొంచెం పాలు అయితే మరగబెట్టి టీ అయితే పెట్టుకొని అత్తయ్య నేనైతే తాగామండి. అలానే మా మావయ్య గారికి పాలు కలిపి అయితే అక్కడ పంపించాను. అక్కడ వరి కట్టలు కడుతున్నారు కదా, అక్కడైతే ఉన్నారనమాట. ఇంక ఇవాళ కూడా భోజనాలు అయితే ఒక పది మందికి అయితే వండాలండి. ఎందుకంటే ఇంటి పని చేసేది ఒక్కరే, కానీ ఇక్కడ వరి నాటడానికి ఆ కట్టలు కట్టడానికి మనుషులు అయితే వస్తున్నారనమాట. ఇంకా అందరికీ కలిపి పది మంది లెక్క అయితే వస్తుందన్నమాట. ఇది ఫస్ట్ వంటేనండి, ఇంకొక రెండోసారి చేసే వంట కూడా ఉందన్నమాట. ఇంకా అత్తయ్య పప్పు ఉడకబెట్టే లోపు నేను మల్లెపూలు కోసొద్దామని చెప్పి మల్లెపూల తోటకైతే వెళ్ళి బాబు నేను మల్లెపూలు అయితే కోసుకొచ్చేసామండి. నిన్నటికన్నా ఇవాళ కొంచెం ఎక్కువ పూలే వచ్చినాయి అనమాట. ఇంకా ఇవాళ అయితే అన్ని కూరగాయలు అయితే వేసి సాంబార్ అయితే పెడుతున్నా. ఎందుకంటే ఈ సాంబార్తోనే సరిపోదండి. బెండకాయలు అయితే కోసి రెడీగా పెట్టుకున్నాను. అవి లైట్గా కొంచెం ఫ్రైలా పెడదామని చెప్పి ఇంకా రసం కూడా పెట్టాలండి. ఇంకా ఇక్కడ కొన్ని పుల్లలు అయిపోయినాయి అనమాట. అత్తయ్య అయితే తీసుకొచ్చి వేశారు. ఆవిడ పై పై పనులన్నీ చేసేసారు. అంటే ఆవుకి కూలి కాయడం, అన్నం వండడం ఇలాంటివన్నీ చేసేసారు. ఇంకా కూర తాలింపు పెట్టడాలు అనేది నా డ్యూటీ అనమాట. ఇంకా దీంట్లో వచ్చిన గిన్నెలన్నీ బయట పెట్టి లోపల ఇంకా ఏం గిన్నెలు ఉన్నాయో అవన్నీ వేసి ఆల్రెడీ మార్నింగ్ ఒక ట్రిప్ అయితే తోమేశానండి. ఇప్పుడు మళ్ళీ సెకండ్ ట్రిప్ అయితే నా కోసం వెయిట్ చేస్తున్నాయి గిన్నెలు. ఇంకా నీళ్ళు కూడా పట్టాలి. మార్నింగ్ కరెంటే అనమాట. పన్నెండు అయిందంటే కరెంట్ అలా ఆగిపోద్ది. ఏంటో తెలియదు, నీళ్ళు కొంచెం మట్టిగా దిగుతున్నాయండి భూమిలో. మరి నీళ్ళు పైకి వచ్చినాయో మరి ఏంటో తెలియదు, లేదంటే గొట్టం ఎక్కడైనా కన్నం పడిందో తెలియదు, కానీ నీళ్ళు అయితే కొంచెం నలకలుగా వస్తున్నాయి అనమాట. ఇంకా సాంబార్ అయితే రెడీ చేయడం అయిపోయిందండి. ఇంకా బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నా. సబ్స్క్రైబ్.